IPL 18వ సీజన్లో ముంబై ఇండియన్స్ బోణి కొట్టింది. ఆడిన తొలి రెండు మ్యాచ్లలో ఓడిన ముంబై ఎట్టకేలకు తన హోమ్ గ్రౌండ్లో ఆడినటువంటి తొలి మ్యాచ్లో విజయం సాధించింది. సోమవారం నాడు కోల్కతా నైట్ రైడర్స్ను 8 వికెట్ల తేడాతోటి చిత్తు చేసి ఈ ఎడిషన్లో తొలి విజయాన్ని నమోదు చేసింది ముంబై ఇండియన్స్. తొలుత కేకేఆర్ను 116 పరుగులకే ఆల్అవుట్ చేసిన ముంబై విజయ లక్ష్యాన్ని కేవలం 12.5 ఓవర్లలోనే ఛేదించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ముంబై ఇండియన్స్ కెప్టెన్ Hardik Pandya మొదట కేకేఆర్ను బ్యాటింగ్కు ఆహ్వానించాడు. తన బౌలర్లపై విశ్వాసంతో మరి కెప్టెన్ Hardik Pandya ఈ నిర్ణయం తీసుకున్నాడు. కెప్టెన్ ఉంచినటువంటి నమ్మకాన్ని నిజం చేస్తూ ముంబై బౌలర్లు విజృంభించారు. తొలి ఓవర్లోనే నరేన్ను బౌల్ చేసినటువంటి ట్రెంట్ Boult వికెట్ల పతనాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత యువ పేస్ సంచలనం Ashwini Kumar 4 వికెట్లు పడగొట్టి కేకేఆర్ పతనాన్ని శాసించాడు. ఈ మ్యాచ్ ద్వారా ఐపీఎల్లోకి అరంగేట్రం చేసిన Ashwini Kumar తొలి బంతికే అజింక్య రహానేను అవుట్ చేశాడు. ఆ తర్వాత Rinku Singh, మనీష్ పాండే, ఆండ్రీ రసెల్ను పవిలియన్కు పంపించాడు. దీంతో కేకేఆర్ 16.1 ఓవర్లలో 116 పరుగులకే ఆలౌట్ అయింది. ముంబై బౌలర్లలో Ashwini Kumar 4 వికెట్లు, Deepak Chahar 2 వికెట్లు, Trent Boult, Hardik Pandya, Vignesh Puthur, Mitchell Santner తలా ఒక వికెట్ పడగొట్టారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి ముంబై ఇండియన్స్ కెప్టెన్ Hardik Pandya మొదట కేకేఆర్కు బ్యాటింగ్ అప్పచెప్పాడు. సో ఎంఐ జట్టులో రాబిన్ మింజ్, సత్యనారాయణ రాజు స్థానంలో Ashwini Kumar, విఘ్నేష్ పుతూర్ తుది జట్టులో చేరారు. ఇక కేకేఆర్ జట్టులో మొయిన్ అలీ స్థానంలో సునీల్ నరేను తుది జట్టులో చేరాడు. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేపట్టినటువంటి కేకేఆర్కు షాకుల మీద షాకులతోటి కోలుకోలేని దెబ్బలు తగిలాయి. 2 ఓవర్లలో 2 పరుగులకే 2 వికెట్లను కోల్పోయింది కేకేఆర్. ఆ తర్వాత కాస్త గ్యాప్లో 25 పరుగులకు 3 వికెట్లు, 41 పరుగులకు 4 వికెట్లు, 45 పరుగులకే సగం వికెట్లను కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది కేకేఆర్. ఇక ఆ తర్వాత ఏమాత్రం కోలుకోలేదు. మొయిన్ అలీ స్థానంలో తుది జట్టులోకి చేరినటువంటి సునీల్ నరైన్ ట్రెంట్ Boult వేసినటువంటి తొలి ఓవర్లోనే క్లీన్ బౌల్డ్ అయ్యాడు. 2 బంతులు ఆడినటువంటి సునీల్ నరేను పరుగులేమి చేయకుండానే మరి డకౌట్ కావడం జరిగింది. ఆ విధంగా ఒక్క పరుకే కేకేఆర్ తన తొలి వికెట్ను కోల్పోయింది. ఇక మూడవ స్థానంలో కెప్టెన్ Ajinkya Rahane బ్యాటింగ్కి వచ్చాడు. అయితే Deepak Chahar వేసినటువంటి రెండో ఓవర్ తొలి బంతికే మరో ఓపెనర్ డీకాకు మిడాఫ్లో అశ్విని కుమార్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 3 బంతులు ఆడినటువంటి డీకాకు కేవలం ఒకే ఒక్క పరుగు చేసి అవుట్ అయ్యాడు. ఆ విధంగా 2 పరుగుల వద్ద కేకేఆర్ రెండో వికెట్ను కోల్పోయింది. నాలుగో స్థానంలో అంగకృషి రఘువంశీ బ్యాటింగ్కి వచ్చాడు. తను ఎదుర్కొన్నటువంటి తొలి 2 బంతుల్ని బౌండరీలుగా మలిచాడు రఘువంశీ. ఒక సిక్స్ కొట్టి ఊపి మీదకి వచ్చినటువంటి కెప్టెన్ రహానేను కొత్త బౌలర్ Ashwini Kumar అవుట్ చేశాడు. నాలుగో ఓవర్ తొలి బంతికే రహానే కొట్టినటువంటి భారీ షాట్ను డీప్ బ్యాక్వర్డ్ పాయింట్లో ఫీల్డింగ్ చేస్తున్నటువంటి తిలక్ వర్మ కాస్త తడబడ్డా కూడా చివరికి క్యాచ్ పట్టాడు. 7 బంతులు ఎదుర్కొన్నటువంటి రహానే ఒక 4 ఒక సిక్సర్ తోటి 11 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ విధంగా 3.1 ఓవర్లలో 25 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది కేకేఆర్. ఇక కొత్త బౌలర్ Ashwini Kumar తన ఐపీఎల్ అరంగేట్రం మ్యాచ్లోనే తొలి బాల్కే వికెట్ తీసి సంబరాలు చేసుకున్నాడు.
Ashwini Kumar వేసినటువంటి అదే ఓవర్లో వెంకటేష్ అయ్యర్ ఇచ్చినటువంటి క్యాచ్ను Santner వదిలేశాడు. కానీ ఆ ఛాన్స్ను వెంకటేష్ అయ్యర్ ఉపయోగించుకోలేకపోయాడు. Deepak Chahar వేసినటువంటి 6వ ఓవర్లో బౌన్సర్ను ర్యాంప్ షాట్ ఆడబోయి కీపర్ రికల్టన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు వెంకటేష్ అయ్యర్. సో 9 బంతులు ఎదుర్కొన్నటువంటి వెంకటేష్ అయ్యర్ కేవలం 3 పరుగులు మాత్రమే చేసి అవుట్ కావడంతో 5.4 ఓవర్లలోనే 41 పరుగులకే 4 వికెట్లు కోల్పోయింది KKR. 6 ఓవర్ల పవర్ ప్లేలో KKR 4 వికెట్ల నష్టానికి 41 పరుగులు మాత్రమే చేసింది. Hardik Pandya వేసినటువంటి ఆ మరుసటి ఓవర్లో అంటే 7వ ఓవర్లో రఘువంశీ అవుట్ అయ్యాడు. డీప్ మిడ్ వికెట్లో నమన్ ధీర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు అంగ్క్రిష్ రఘువంశీ. 16 బంతులు ఎదుర్కొన్నటువంటి రఘువంశీ 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 26 పరుగులు చేసి KKR ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆ విధంగా KKR 6.6 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 45 పరుగులు చేసింది. అంటే 45 పరుగులకే KKR సగం వికెట్లను కోల్పోయింది. ఇక 10 ఓవర్లు ముగిసేసరికల్లా KKR 5 వికెట్ల నష్టానికి 69 పరుగులు చేసింది. Ashwini Kumar వేసినటువంటి 11వ ఓవర్లో అతను ఏకంగా 2 వికెట్లు తీసి కేకేఆర్ను కోలుకోలేని దెబ్బతీశాడు. దూకుడుగా ఆడేటటువంటి Rinku Singh నమన్ ధీర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. 14 బాల్స్ ఆడినటువంటి Rinku Singh ఒక 4 ఒక సిక్సర్ తోటి 17 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఆ విధంగా 74 పరుగుల వద్ద KKR తన 6వ వికెట్ను కోల్పోయింది. ఇక మనీష్ పాండే చాలా కాలం తర్వాత మళ్ళీ ఆడుతున్నటువంటి మనీష్ పాండే 14 బంతులు ఎదుర్కొని 19 పరుగులు చేసి చివరికి అదే ఓవర్లో అంటే Ashwini Kumar వేసినటువంటి 11వ ఓవర్లోనే మరి బౌల్డ్ కావడం జరిగింది. ఆ విధంగా 80 పరుగుల వద్ద KKR 7వ వికెట్ను మనీష్ పాండే రూపంలో కోల్పోయింది. ఆ తర్వాత Ashwini Kumar వేసినటువంటి 13వ ఓవర్లో మరి దూకుడుగా ఆడేటువంటి రసెల్ కూడా అవుట్ అయ్యాడు. 11 బంతులు ఎదుర్కొన్నటువంటి రసెల్ మరి ఒక 4 తోటి 5 పరుగులు మాత్రమే చేసి Ashwini Kumar బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ఆ విధంగా 88 పరుగులకి 8 వికెట్లు కోల్పోయింది KKR. విఘ్నేష్ పుతూర్ వేసినటువంటి 15వ ఓవర్లో హర్షిత్ రాణా కూడా అవుట్ అయ్యాడు. సో హర్షిత్ రాణా నమన్ ధీర్కి క్యాచ్ వచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 99 పరుగులకి 9 వికెట్లు కోల్పోయింది KKR. ఇక చివర్లో కాస్త దూకుడుగా ఆడినటువంటి Ramandeep Singh 12 బంతుల్లో ఒక 4 2 సిక్సర్లతోటి 22 పరుగులు చేసి Santner వేసినటువంటి 17వ ఓవర్లో హార్దిక్ పాండ్యాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో KKR 16.2 ఓవర్లలో 116 పరుగులకే ఆల్అవుట్ అయింది. ఇక ముంబై బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే మరి కొత్త బౌలర్ Ashwini Kumar అద్భుతంగా బౌలింగ్ చేసి 3 ఓవర్లలో 24 పరుగులకే 4 వికెట్లు తీసి అద్భుతంగా రాణించాడు. మొత్తంగా ముంబై బౌలర్లు అందరూ కూడా వికెట్లు తీయడం జరిగింది. Deepak Chahar 2 వికెట్లు తీస్తే Trent Boult, Hardik Pandya, Vignesh Puthur and Santner వీరందరూ కూడా తలా ఒక వికెట్ తీయడం జరిగింది. ముఖ్యంగా Santner కూడా పరుగులను బాగా నియంత్రించాడు. 3.2 ఓవర్లలో కేవలం 17 పరుగులు మాత్రమే ఇచ్చాడు. Hardik Pandya సైతం 2 ఓవర్లలో 10 పరుగులు మాత్రమే, అంటే ఓవర్కు సగటున 5 పరుగులు మాత్రమే ఇస్తే Ashwini Kumar మాత్రము తన అరంగేట్రం మ్యాచ్లోనే అద్భుతంగా రాణించి ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికుల యొక్క దృష్టిని ఆకర్షించాడు. సో అంతకుముందు ముంబై ఆడినటువంటి మ్యాచ్లో తెలుగు కుర్రాడు సత్యనారాయణరాజు ఇదే సీజన్లో 2 మ్యాచ్లు ఆడినప్పటికీ పెద్దగా రాణించలేదు. కానీ ఎంఐ తరపున ఈ మ్యాచ్లో అరంగేట్రం చేసినటువంటి మరి Ashwini Kumar అద్భుతంగా రాణించి 4 వికెట్లు తీసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇక Deepak Chahar కానీ మిగతా బౌలర్లు కూడా మరి చక్కగా రాణించడంతో, అంటే ముంబై బౌలర్లందరూ కూడా చక్కగా రాణించడంతో 116 పరుగులకే KKR పరిమితమైంది. ఇక 117 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ముంబై ఇండియన్స్కు ఓపెనర్లు రికల్టన్, Rohit Sharma మంచి ఆరంభాన్ని ఇచ్చారు. ముఖ్యంగా మొదటి 2 ఓవర్లలో ఆ బ్యాటింగ్ చేయడానికి ఇబ్బంది పడ్డప్పటికీ ఆ తర్వాత ఇద్దరు స్వేచ్ఛగా బౌండరీలు కొట్టారు. అయితే Rohit Sharma మంచి టచ్లోకి వచ్చినట్లుగానే కనిపించాడు. ఒక 6 తోటి 12 బంతుల్లో 13 పరుగులు చేసినప్పటికీ మరోసారి విఫలమయ్యాడు. రసెల్ బౌలింగ్లో హర్షిత్ రాణాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు Rohit Sharma. ఆ విధంగా 5.2 ఓవర్లలో 46 పరుగుల వద్ద Rohit Sharma వికెట్ను కోల్పోయింది ముంబై ఇండియన్స్. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి will jacks కానీ సూర్యకుమార్ యాదవ్ వీరిద్దరి సహకారంతో రికల్టన్ మరి ముంబై ఇండియన్స్కి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించిపెట్టాడు. రికల్టన్ 41 బంతుల్లోనే 4 ఫోర్లు 5 సిక్సర్లతోటి 62 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి ముంబై ఇండియన్స్కి విజయాన్ని సాధించి పెడితే, 17 బంతులు ఎదుర్కొన్నటువంటి will jacks ఒక 6 తోటి 16 పరుగులు చేసి రసెల్ బౌలింగ్లో అజింక్య రహానేకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక చివరిలో వచ్చినటువంటి Surya Kumar Yadav ఆకాశమే హద్దుగా చెలరేగాడు. కేవలం 9 బంతుల్లోనే 3 ఫోర్లు 2 సిక్సర్లతోటి 27 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. సో Surya Kumar Yadav యొక్క స్ట్రైక్ రేటు 300గా ఉండటము గమనార్హం. చివరి వికెట్కి సూర్యకుమార్ యాదవ్, రికల్టన్ వీరిద్దరు కలిసి 13 బంతుల్లోనే 30 పరుగులు సాధించడంతో మరి ముంబై ఇండియన్స్ కేవలం 12.5 ఓవర్లలోనే 2 వికెట్లు కోల్పోయి 121 పరుగులు సాధించి మరి 8 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది. సో KKR బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే Andre Russell ఒక్కడే 2 వికెట్లు తీశాడు. మిగతా బౌలర్లు ఎవరు వికెట్లు తీయలేదు. అదే రసెల్ 2 వికెట్లు తీసినప్పటికీ ఓవర్కి సగటున 12.3 చొప్పున భారీగానే ధారాళంగా పరుగులిచ్చాడు. ఇక హర్షిత్ రాణా కానీ తర్వాత మిగతా బౌలర్ కూడా పెద్దగా చేసేదేమీ లేదు. ఎందుకంటే ముంబై సాధించాల్సినటువంటి టార్గెట్ చాలా తక్కువ టార్గెట్ ఉండటంతో KKR బౌలర్లు చేతులు ఎత్తేశారు. దాంతో ముంబై ఇండియన్స్కి ఈజీ విక్టరీ లభించింది. ముంబై ఇండియన్స్ 13 ఓవర్ల లోపే విజయ లక్ష్యాన్ని ఛేదించడంతో మరి ఎంఐ యొక్క నెట్ రన్ రేట్ కూడా బాగా మెరుగుపడింది. నిన్నటి వరకు అట్టడుగున అంటే పాయింట్స్ టేబుల్లో అట్టడుగున ఉన్నటువంటి ముంబై ఇండియన్స్ ఇప్పుడు ఒక విజయంతో 6వ స్థానానికి చేరింది ఏకంగా. సో ఇప్పటి వరకు ఆడినటువంటి 2 మ్యాచ్లలో 2 విజయాలు సాధించినటువంటి ఆర్సీబీ, తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్, ఈ 2 పాయింట్ల పట్టికలో తొలి 2 స్థానాలలో ఉంటే మిగతా జట్లన్నీ కూడా ఒక్కొక్క విజయాన్ని సాధించినాయి. కానీ నెట్ రన్ రేటు ఆధారంగా మెరుగైనటువంటి నెట్ రేట్ ఉన్నటువంటి ఎల్ఎస్జీ 3వ స్థానంలో, ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ 4వ స్థానంలో, పీబీకేఎస్ 5వ స్థానంలో, ముంబై ఇండియన్స్ 6వ స్థానంలో, సిఎస్కే 7వ స్థానంలో, ఎస్ఆర్హెచ్ 8వ స్థానంలో, రాజస్థాన్ రాయల్స్ 9వ స్థానంలో, KKR 10వ స్థానంలో ఉన్నాయి. మొత్తంగా ప్రతి జట్టు కనీసం ఒక విజయాన్ని సాధించాయి. ఇక ఆర్సీబీ, ఢిల్లీ క్యాపిటల్స్ అయితే 2 విజయాలను తమ ఖాతాలో వేసుకున్నాయి ఆడినటువంటి 2 మ్యాచ్ల్లో కూడా.